Hi, hello, welcome to our channel. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార విపక్షాలు ఎవరి వ్యూహాల్లో వారు నిమగ్నమైపోయారు. ఇన్ఛార్జ్లను మారుస్తూ ఇంతకాలం తాను ప్రజలకు ఏం చేసింది అని చెబుతూ తన వల్ల కుటుంబానికి మేలు జరిగితేనే తనకు ఓటు వేయమని జగన్ చెప్పుకుంటున్నానన్నారు. మరోవైపు జగన్ వ్యతిరేకత శక్తులన్నిటినీ ఏకం చేస్తూ chandrababu వివిధ కోణాల్లో కసరత్తు చేస్తున్నారు. బహిరంగ సభల్లో జగన్పై తీవ్ర స్థాయిలుగా మండిపడుతున్నారు. ఈ సమయంలో షర్మిల టాపిక్ తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. chandrababuకు ఇదొక పెద్ద సవాలే అని అంటున్నారు. సో తెలంగాణలో రాజన్న రాజ్యం తెస్తానని పార్టీని స్థాపించిన షర్మిల సరిగ్గా ఎన్నికల సమయానికి పోటీ నుంచి విరమించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బయట నుంచి ఆమె మద్దతిచ్చారు. అనంతరం ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. దీంతో షర్మిలకు ఏపీసీసీ బాధ్యతలు ఇవ్వబోతున్నట్టు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఆమె కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారని కథనాలు వస్తున్నాయి. అయితే ఆమె ఎంట్రీ అనేది chandrababu చేతుల్లో ఉందనే చర్చ తాజాగా తెరపైకి వచ్చింది. ప్రస్తుతం బీజేపీ కంటే కాంగ్రెస్తోనే పొత్తు బెటర్ అనే మాటలు ఒక పక్క టీడీపీలో వినిపిస్తుండగా, అలాగే కాంగ్రెస్ పార్టీ అనాధికారికంగా పొత్తు లోపాయకారి ఒప్పందమే బెటర్ అని మరికొంతమంది చెప్తున్నారు. దీంతో chandrababu కాంగ్రెస్ పార్టీ విషయంలో సందిగ్ధంలో ఉన్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో ys sharmila ఎన్నికల్లో పోటీ చేస్తే టీడీపీకి లాభమా, వైసీపీకి ప్లస్సా అన్నదే అర్థం కాక chandrababu డైలమాలో ఉన్నారనే తెలుస్తుంది. ఈ ఫలితంగా ప్రస్తుతానికి ఆమె ఎంట్రీ విషయంలో ఎలాంటి సంకేతాలు ఇవ్వడానికి ముందుకు రాలేకపోతున్నారని తెలుస్తుంది. ఆమె ఎవరికి ఓటు బ్యాంకు చీల్చుతుందనేది క్లారిటీ ఇచ్చేందుకు బాబు ప్రయత్నాలు షురూ చేశారని ప్రచారం జరుగుతుంది. దీంతో ఏపీలో షర్మిల ఎంట్రీ వివిధ ఆప్షన్స్తో ప్రస్తుతం సర్వే టీంను రంగంలోకి దింపారంటూ chandrababu. ఫలితంగా సర్వే ఫలితాలు వచ్చిన అనంతరం ఆమె ఎంట్రీ విషయంలో కాంగ్రెస్కు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలున్నాయనే చర్చ పొలిటికల్ సర్కిల్లో బలంగా నడుస్తుంది. మరి ఆ సర్వే ఫలితాలు ఏం చెబుతున్నాయి, chandrababu ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అనే విషయాలపై షర్మిల పొలిటికల్ టర్న్ ఉంటుందని చాలామంది అనుకుంటున్నారు. షర్మిలకు ఇదే సమయంలో ఆమెకు పీసీసీ చీఫ్గా చేస్తారా లేక కేవలం ఎంపీగానే బరిలో దింపుతారా అనేది కూడా మనకు అప్పుడే తెలియవచ్చని అంటున్నారు.